ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున మీ అందరికీ పురపేట వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, మరొక సంవత్సరము మన జీవితంలో దేవుడు అనుగ్రహించినందుకు ఎంతగానో దేవుని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాను. మానవులమైన మనమందరము కూడా దేవుని సన్నిధిలో ఎంతో స్తుతించబద్ధులమై ఉన్నాం. ఎందుకనగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరమంతా దేవుడు కాచి కాపాడి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరములో మనల్ని ప్రవేశింపజేసినాడు. ప్రియులారా, ఈరోజు మన అంశము అంతం అనంతం. అంతమైపోయేదేంది, అనంతమైనది ఏమిటి అన్న విషయాలు ఈరోజు మనం తెలుసుకుంటాం. దేవుని సహాయం కొరకై ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలి ప్రేమిస్తున్న మా ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. నూతన సంవత్సరంలో ప్రవేశింపజేసిన మీకే మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రభువా, ఈరోజు నీ బిడ్డలమైన మేము నీ సన్నిధానములో చేరి నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ మహింపరుస్తుండగా ప్రభువా, నీ నామమునకే మహిమ కలుగునుగాక. తండ్రి, నీవు పరిశుద్ధుడవు, అక్షయుడవు, సర్వనిరిగిన వాడవు, సర్వశక్తిమంతుడవు, సర్వాధికారివి, లోకరక్షకుడవు. అందుకు నీకే మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రభా, మాకు సృష్టిని, ప్రభా దేహాన్ని, కుటుంబాన్ని, రక్షణ సంఘము, సహవాసము, సేవకులను, వాక్యాన్ని ప్రభా నూతన సంవత్సరాన్ని ఈవిగా అనుగ్రహించినందుకై స్తోత్రాలు. ప్రభా, ఈరోజు వర్తమానము ద్వారా నువ్వు నాతో మాట్లాడు, అందరితో మాట్లాడు, నన్ను దర్శించు, అందరిని దర్శించు, నన్ను వెలిగించు, అందరిని వెలిగించు, నన్ను మేలుకొలుపు, అందరినీ కూడా మేలుకొలుపు. ప్రభా, ఈ వర్తమానము అందిస్తున్న నీ దాసుని మీరే బలపరిచి నీ ఆత్మకార్యమును జరిగించి నాయన వింటున్న వారిలో ప్రభా మీ ఆత్మకార్యం జరిగించి మీరు మహిమ పొందమని ప్రార్థన చేస్తున్నాం. యేసు స్వామి, నీ పరిశుద్ధ నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. జరుగుతున్న వాక్య పరిచర్యంతలో కూడా మీ నడిపింపు మాకు దయచేసి మహిమ పొందమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మరొకసారి మీ అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. బాగున్నారు కదా? కుటుంబం అంతా బాగున్నారు కదా? మరి చక్కని క్రిస్మస్, అలాగనే జనవరి ఫస్ట్ నూతన సంవత్సర ఆరాధన చక్కగా చేసుకున్నారని ఆశపడుతున్నాను. అదే సమయంలో అందరూ కూడా మందిరానికి వెళ్ళి దేవుని ఆరాధించినారని నమ్ముతున్నాను. నూతన సంవత్సరంలో నూతన తీర్మానాలతో కూడా ముందుకు సాగుతున్నారని ఆశపడుతున్నాను. దేవునికి స్తోత్రం. ఈరోజు మన అంశము అంతము అనంతం. అంతమైపోయేటి ఏంటివి, అనంతమైటి ఏంటివి అన్న విషయాలు ఈరోజు మనము ధ్యానిస్తూ ఉన్నాము. కనుక అంతము ఏమిటి ఉందనే విషయాన్ని చూద్దాం. ఒకటి, అంతమును ఏమిటంటే సంవత్సరానికి అంతముంది, సంవత్సరానికి అంతముంది అనే విషయము ద్వితీయోపదేశ కాండము పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనములో సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు అని అంటది. ఆది ఉన్నదానికి అంతముంది. దినానికి ఆది ఉంది, అంతం ఉంటుంది. వారానికి ఆది ఉంది, అంతం ఉంటుంది. నెలకు ఆది ఉంది, అంతం ఉంటుంది. సంవత్సరానికి ఆది ఉంది, అంతం ఉంటుంది. అలాగనే దేవుని వాక్యం చెప్తుంది సంవత్సరాంతము అని. కనుక సంవత్సరమునకు అంతమున్నది అని లేఖనములో మనం చూడగలుగుతున్నాం. కనుక సంవత్సరమునకు అంతముంది. అందుకే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతమైపోయి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మనం చూ ప్రారంభమైనది. కనుక అంతము అనేటువంటిది దాన్ని మనం చూస్తున్నాం. కనుక సంవత్సరానికి అంతమున్నది. కనుక అందుకే సంవత్సర ఆది నుండి అంతం వరకు దేవాను కాపాడినందుకు నీకు స్తోత్రమని మనం అందరం ఆరాధించి, మళ్ళీ మనము దానికి అంతము అయిపోయినందుకు, మనం నూతన సంవత్సరం ఇచ్చినందుకు మనం ఎంతగానో సంతోషించి ప్రభును స్తుతించి ఘనపరుస్తున్నట్టు మనం చూడగలుగుతున్నాం. దేవుని స్తోత్రం. తర్వాత మనం చూస్తే ఆ కాలానికి కూడా అంతముంది. కాలానికి కూడా అంతమున్నట్లు దేవుని గ్రంథములో మనం చూడగలుగుతున్నాం. దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయం, దానియేలు గ్రంథం పన్నెండవ అధ్యాయములో లేఖనం ఇలా వ్రాయబడి ఉంది. దానియేలు గ్రంథం పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనం, నీవు అంత్యము వరకు నిలకడగా ఉండినెడల విశ్రాంతి నొంది కాలాంతమందు నీ వంతులో నిలిచెదవు. కాలాంతమందు నీ వంతులో నువ్వు నిలిచెదవు. అవును ప్రియులారా, దేవుని వాక్యం చెప్తుంది కాలానికి కూడా అంతముంది. సెకండ్కి అంతముంది, నిమిషానికి అంతముంది, గంటకు అంతముంది. అలాగనే ఈ లోకములో కాలానికి అంతముంది అన్న విషయాన్ని మనం చూస్తున్నాం. కాలమునకు అంతముంది. కనుక మన కాలం ఎప్పుడు ముగుస్తుందో మనకు తెలియదు. గనక భగవంతుని మన కాలం అంతా కూడా ఆయన చేతిలో ఉంది. ఆయన కాలములను సమయమును సమస్తమును చూచే దేవుడు ఆయన. కనుక కాలానికి కూడా అంతముంది. గనక మన కాలములో మనం చేయవలసిన పనులు మనం చేయాలి. కనుక కాలానికి అంతముంది. నీ కాలాంతమందు అంత్యమ నీవు అంత్యం వరకు నిలకడగా ఉండి నిడలా విశ్రాంతి నొంది కాలాంతమందు నీ వంతులో నిలిచెదవు. అంతం వరకు నిలకడగా ఉండాలి. సంఘములో నిలకడగా ఉండాలి, దేవునిలో నిలకడగా ఉండాలి, ప్రార్థనలో నిలకడగా ఉండాలి, వాక్యం చోటులో నిలకడగా ఉండాలి, పరిశుద్ధతలో నిలకడగా ఉండాలి, మాటలో నిలకడ ఉండాలి, ప్రవర్తనలో నిలకడ ఉండాలి, కుటుంబంలో నిలకడగా, సంఘములో నిలకడగా, దేవునిలో నిలకడగా ఉన్నప్పుడు మన కాలాంతమందు మన వంతులో మనం నిలుస్తామని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కనుక మన వంతులో మనం నిలవాలంటే భూమి మీద మన కాలములో మనకు దేవుడు అప్పగించిన పని అదేదైనా సరే, సౌండ్ సిస్టమా, దాంట్లో నువ్వు కాలాంత నీ కాలాంతం వరకు నమ్మకముగా నిలకడగా ఉండు. పాటలు పాడే విషయంలోన, తర్వాత కోయిర్లోనా, తర్వాత వాలంటీర్గా ఉన్నావా, కసులు స్థలంలో ఉన్నావా, బాత్రూమ్ దగ్గర ఉన్నావా, చెప్పుల స్టాండ్ దగ్గర ఉన్నావా, హాజరేసుకునే సమయంలో స్థలంలో ఉన్నావా, అందరిని ఆహ్వానించే కార్యములో ఉన్నావా, అలాగనే సండే స్కూల్ పరిచయలో ఉన్నావా, అలాగనే ఆత్మను రక్షించే పరిచయలో ఉన్నావా, ఏ విషయంలో అయినా సరే నీ వంతులో నువ్వు నిలిచేంత వరకు, నీ కాలాంతం వరకు నీవు ఏం చేయాలంటే నీ పనిలో నువ్వు నిలకడగా ఉండాలి అని దేవుడు మనకు సెలవిస్తూ ఉన్నాడు. కనుక కాలాంతము ఒకటి, సంవత్సరాంతము రెండవది కాలాంతము అనే విషయం మనం చూస్తున్నాం. మూడవది మనం చూస్తే యుగాంతము అని ఉంది. యుగాంతము పరిశుద్ధ గ్రంథములో లేఖనం ఇలా వ్రాయబడింది. కొరింథీయులకు రాసిన కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము పదకొండవ వచనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము పదకొండవ వచనం ఇలా వ్రాయబడి ఉంది. ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను. తాను నిలుచున్నానని తలంచుకున్నవాడు పడకుండున్నట్లు జాగ్రత్తగా చూచుకొనవలెను. ఇక్కడ యుగాంతమందు మనకు బుద్ధి కలుగుటకై ఈ సంగతులు దృష్టాంతముగా మనకు రాయబడినాయి. ఏమిటవి? ఆనాటి జనులు తినుటకును త్రాగుటకును కూర్చుంటకును ఆడుటకును లేచి నష్టపోయినారు. కొంతమంది విగ్రహారాధికులై నష్టపోయినారు, కొంతమంది వ్యభిచరించి నష్టపోయినారు, కొంతమంది తర్వాత అక్కడ ప్రభువును శోధించి వాళ్ళు నష్టపోయినారు, కొందరు సర్పము చేత కాటు తిన్నారు, కొంతమంది సనిగి సంహారకుని చేత నశించిపోయినారు. కనుక మీరు ఈ యుగాంతములో ఉన్నటువంటి మనకు ఈ సంగతులన్నీ కూడా దృష్టాంతములుగా ఎందుకు సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధిగల ఈ సంగతులు దృష్టాంతముగా వారికి సంభవించి యుగాంతమందున మనకు బుద్ధిగలుటకై వ్రాయబడినాయి. తాను నిలుచున్నాను అనుకున్నవాడు పడిపోకుండా జాగ్రత్తగా చూచుకొనవలెను అని మనం చూస్తున్నాం. కనుక ప్రియులారా, పడిపోకుండా చూసుకోవాలి. తాను నిలుచున్నాను అనుకున్నవాడు పడిపోకుండా చూసుకోవాలి. ఏ విషయంలో పడిపోతున్నావా? తినుటలో పడిపోతున్నావా? త్రాగుటలో పడిపోతున్నావా? ఆడుటలో పడుకో పడిపోతున్నావా? కూర్చొని సోమరిగా ఉండటంలో పడిపోతున్నావా? విగ్రహారాధనలో పడిపోతున్నావా? లేక వ్యభిచారములో పడిపోతున్నావా? మరి లోకములో ప్రభువును శోధించి అనుమానములో పడిపోతున్నావా? దేవు లోకములో పడిపోతున్నావా? సనగడములో పడిపోతున్నావా? నీవు నిలుచున్నాను అనుకుంటున్నావు కానీ ఏ విషయంలో పడిపోతున్నావో నిన్ను నువ్వు జాగ్రత్తగా చూసుకోమని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కనుక నా ప్రియమైన సోదరి సోదరులారా, కనుక యుగాంతమునకు యుగాంతము కూడా ఉంది. యుగాంతమందున్నటువంటి మనకు ఈ సంగతులను దృష్టాంతములుగా ఉన్నాయి. కనుక నీవు ఏ విషయంలో పడిపోతున్నావో అది నువ్వు జ్ఞాపం చేసుకొని సరే. అందుకే ప్రకటన గ్రంథములో దేవుడు రెండో అధ్యాయం ఐదో వచనంలో నువ్వు ఏ స్థితిలో నుండి పడిపోతున్నావో, ఏ స్థితిలో పడిపోతున్నావో అది జ్ఞాపం చేసుకొని తిరిగి నీ మొదటి స్థితికి వస్తేనే అనేటువంటి మాట మనం చూస్తున్నాం.
ఈ సంవత్సరానికి అంతముంది, కాలానికి అంతముంది, యుగానికి కూడా అంతముంది. యుగాల్లో ఈ యుగములో, ఈ కలి ఈ కృపాయుగములో ఉన్న నీవు నేను మనమందరము కూడా ఏ విషయంలో పడిపోతున్నామో, పడిపోతున్న మనం నిలుచున్నానని మనము జాగ్రత్తగా పడిపోకుండా చూసుకోవాలని దేవుడు సెలవిస్తున్నాడు. తాను నిలుచున్నానని తలంచుకున్నవాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూసుకునవలెను. మరి పోయిన సంవత్సరంలో పడింటే ఈ సంవత్సరంలో ఉన్న లేయి. పోయిన సంవత్సరంలో నువ్వు మరి ఒకవేళ పడిపోయినా కూర్చున్నావేమో, సంవత్సరం లేయి. పోయిన సంవత్సరం తింటూ త్రా తిరుగుతున్నావేమో, ఇదో ఈ సంవత్సరం దాంట్లో నుంచి బయటికి రా. పోయిన సంవత్సరం నీ పరిస్థితి ఏ విధంగా ఉందేమో, ఈ సంవత్సరంలో నీ పరిస్థితి కొంచెం మార్గు మరుగుపరచబడాలి. అగ్రహారంలో ఆత్మారాధన కూడా సనుగుతున్నావేమో, సంవత్సరం సనగాకు, దేవుని స్తుతించు. పోయిన సంవత్సరం విచారం విచారం మానేసి ఈ సంవత్సరంలో దేవుడు భగవంతుడు కృప చూపి ఈ నూతన సంవత్సరం ఇచ్చినాడు కదా. మనమందరము కూడా మరి దేవుని కృపలో ఆ విధంగా ఉంటే బాగుంటుందని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. కనుక ప్రియులారా, కనుక యుగాంతమందున్న నీవు యుగాంతమందున నీవు నిలుచున్నాను కొనుచున్న నీవు పడిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. తర్వాత నాలుగవది మనం చూస్తే దేహానికి కూడా అంతముంది. దేహానికి అంతముంది. ఒకటి కాలానికి అంతముంది, ఒకటి సంవత్సరానికి అంతముంది, రెండవది కాలానికి అంతముంది, మూడవది యుగానికి అంతముంది, నాలుగవది శిలువ శత్రువులకు అంతముంది. దే ఆత్మ శరీరమునకు, శరీరం ఆత్మకును విరోధముగా ఉన్నాయి. లోకమును ప్రేమించువాడు దేవునికి శత్రువు గనక ఈ శరీరము ఈ శరీరం కూడా ఈ దేహం కూడా అంతమైపోతుంది అని మనం చూస్తున్నాం. ప్రసంగి గ్రంథం పన్నెండవ అధ్యాయం ఏడవ వచనములో చూసినట్లయితే మన్నైనది వెనుకటి వలన తిరిగి మన్నైపోవును. ప్రియులారా, ఈ దేహము మన్నైపోతుంది, ఈ దేహానికి కూడా అంతముందని మనం చూస్తూ ఉన్నాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక దేవుని వాక్యములో దేవుడు ఇలాగ సెలవిస్తూ ఉన్నాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రికలో దేవుని వాక్యం మొదటి అధ్యా ఫిలిప్పు రాసిన పత్రిక మూడు పంతొమ్మిదిలో లేఖనం ఇలా వ్రాయబడింది. నాశనమే వారి అంతము, వారి కడిపే వారి దేవుడు. తాము సిగ్గుపడవలసిన సంగతులు యందు అతిశయపడుచున్నారు, భూ సంబంధమైన వాటి యందు మనసు నుంచుచున్నారు. భూ సంబంధమైన వాటి అంటే ఈ లోకం నాశనమే వారి అంతం. ఈ దేహము అంతమైపోతుంది, నాశనమవుతుంది, ఇది మట్టి అయిపోతుందని మనం చూస్తున్నాం. దేహానికి కూడా అంతముంది, దేహానికి కూడా అంతముందన్నటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. నాశనమే వారి అంతం కనుక మానవుని దేహము నాశనమవుతుంది, అది అంతమైపోతుంది, అది భూమి మీద అది శాశ్వతంగా ఉండదు అన్న విషయాన్ని మనం గమనించాలి. కనుక నా ప్రియ సోదరి సోదరులారా, మనమందరం విషయాన్ని గమనించాలి. మానవులమైన మనందరం కూడా దేహం అంతమైపోతుంది కనుక అంతమైపోయే దేహమునందు మనసు పెట్టుకోకుండా అంతముగాని దేవుని యందు మనం మనసు పెట్టాలని మనవి చేస్తున్నాను. కనుక నాలుగవది, దేహానికి కూడా అంతముంది. దేహానికి కూడా అంతముంది గనక లేఖనములో ఈ మాట సెలవిస్తుంది. వీటన్నిటి కూడా అంతం అనేది ఉంది అనే మాట మనం చూస్తూ ఉన్నాం. వీటికి అంతముంది గనక నా భూమి నాశ భూమి ఆకాశములు కూడా గతించిపోతాయి. లేత వయసు నడిప్రాయం యవనం కూడా గతించిపోతుంది. లోకాశలు గతించిపోతాయి, లోక నటన గతించిపోతుంది. ఈ లోకములు అన్నీ గతించిపోయేవే గనక దేవుని బిడలారా, వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకుండా, కపటముగా ప్రమాణం చేయకుండా, నిర్దోషమైన చేతులు కలిగి శుద్ధ హృదయం కలిగి మనము జీవించాలి. ఈ దేహం నశించిపోయే దేహం మీద మనసు పెట్టకుండా, మనమున్న దేహము మీద ఈ లోక అమితముగా అనుభవించకుండా, ఈ లోకము నటన గతించిపోతుంది గనక లోకమును అనుభవించే వారు అపరిమితముగా అనుభవించకుండానట్లు జాగ్రత్త పడాలని దేవుని వాక్యములో మొదటి కొరింథీ ఏడవ అధ్యాయం ముప్పై ఒకటి వచనములో దేవుడు సెలవిస్తున్నాడు. మొదటి యోహాను రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదహైదు పదహారు పదిహేడు వచనములో, లోకమును ప్రేమించువాడు దేవుని శత్రువు అవుతాడు. లోకములో ఉన్నదంతా ఈ శరీరాశ నేత్రాశ చూపుడమ్మమును. ఈ లోకములో ఉన్న ఆశ అంతా గతించిపోతుంది. ఏది శాశ్వత శరీరముతో ఏది కూడా మన శాశ్వతమైనది కాదు శరీరము గనక దీని విషయములో మనము దేవుని సన్నిధిలో మనం అందరం గమనించాలి. ఈ యొక్క దేహం అంతమైపోతుంది కనుక అంతపోయే అంతమైపోయే దేహమునందు మనసు పెట్టుకోకుండా దేవుని యందు మనసు పెట్టాలని మనవి చేస్తూ ఉన్నాను. దేవుని స్తోత్రం. నాలుగవది, శరీర కార్యాల మీద మనసు పెట్టాకండి. ఐదవది, అన్నిటికీ అంతముంది. అన్నిటికీ అంతముందని దేవుని వాక్యములు మనం చూస్తున్నాం. పేతురు రాసిన మొదటి పత్రిక పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనం, అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది, కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థన చేయుటకు మెలకువగా ఉండుడి. అన్నిటి అంతము సమీపమై ఉన్నది. అన్నిటికీ అనగా మనకు కనిపించే భూమి మీద ఏదైతే ఉందో, ఈ సృష్టింపబడినది ఏదన్నా దేనికి ఆది ఉన్నదానికి అంతముంది. అలాగనే పుట్టుట గిట్టుట కొరకే ఈ లోకములో ఉన్నవన్నీ కూడా అంతమైపోతాయి. అన్నిటికీ అంతముంది, అన్నిటికీ అంతము సమీపమై ఉన్నది, అన్నిటికీ అంతము సమీపమై ఉన్నది. కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థన చేయడం మెలకువగా ఉండుడి. ఈ లోకములో సంవత్సరం అంతమైపోతుంది, సంవత్సరములో కాలమంతమైపోతుంది, మానవుని జీవితంలో యుగమంతమైపోతుంది, దేహమంతమైపోతుంది. అన్నిటి అంతము సమీపమైనది గనుక మనం స్వస్థ బుద్ధి కలిగి, జబ్బు బుద్ధి లేకుండా మంచి బుద్ధి కలిగి మనం జీవించాలి. ప్రార్థనలో మెలకువగా ఉండాలి. అన్నిటికీ సమయం ఉంది, కానీ ప్రార్థనకు సమయం లేదు. చాలామందికి ప్రతి దానికి సమయం ఉంది, కానీ ప్రార్థనకు సమయం లేదు. కుటుంబ ప్రార్థన, వ్యక్తిగత ప్రార్థన తొణికిసలాడుతూ ఉండాలి. ఇంట్లో ఎప్పుడు కూడా ప్రార్థన, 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 ప్రార్థన అని ఎల్లప్పుడూ ప్రార్థన మీద మనసు పెట్టి ఉండాలి. అప్పుడే మన జీవితంలో మన ఆత్మీయంగా ఎదుగుతామని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులారా, సంవత్సరానికి అంతముంది, కాలానికి అంతముంది, యుగానికి అంతముంది, దేహానికి అంతముంది, అన్నిటికీ అంతముంది. అన్ని అంతమైపోయే దాని యందు మనసు పెట్టకుండా మంచి బుద్ధి కలిగి అంతముగాని దేవుని యందు భక్తి కలిగి ప్రార్థన చేయాలని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. కనుక ఇప్పుడు అంతమైపోయేటి ఐదు మనం చూసినాం. అంతము కానివి ఐదు ఉన్నాయి, అవి కూడా మనం చూద్దాం. అంతము కానివి ఐదు. ఒకటి, దేవునికి అంతము లేదు. దేవునికి అంతము లేదు. పరిశుద్ధ గ్రంథములో లేఖనం ఇలా వ్రాయబడి ఉంది, అనంతుడు ఆయన, ఆయన అనంతుడు, ఆయనకు చిరంజీవి, సదాకాలమున్నవాడు, నిరంతరమున్నవాడు, ఆయన చిరంజీవి, సదాకాలం ఉండే దేవుడు అన్న విషయాన్ని మనం చూస్తాం. పరిశుద్ధ గ్రంథములో ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయం పద్దెనిమిది వచనములో, ఇదిగో నేను మరణించితే గాని యుగ యుగములు సజీవుడనై ఉన్నానని లేఖనములో దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను, మరణం యొక్క పాతాళము తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నవి అంటాడు. అంటే దేవునికి అంతము లేదు అని విషయం మనం చూస్తూ ఉన్నాం. ఆయన సజీవుడు, ఆది అంతము లేనివాడు. ఆరో వచనములో లేఖనంలో రాయబడి ఉంది. ఆ పరిశుద్ధ గ్రంథము భూత వర్తమాన భవిష్యత్ కాలం నాలుగో వచనం, వర్తమాన భూత భవిష్యత్ కాలములు ఉన్నవాడు అని రాయబడింది. భూతకాలం అనగా ఈ సృష్టి లేనప్పుడు ఉన్నవాడు, వర్తమానం అంటే ఈ సృష్టితో కూడా ఉన్నవాడు, అలాగనే భవిష్యత్ అంటే ఈ సృష్టి పోయిన తర్వాత కూడా ఉన్నవాడు అని బైబిల్ చెప్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఎనిమిదవ వచనములో యేసుక్రీస్తు నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు. అవును, యుగయుగములకు ఏకరీతిగానే ఉన్నాడు అనే మాట మనం చూస్తున్నాం. ఆయన సజీవుడు, నిరంతరం ఉండే దేవుడు. దేవునికి అంతము లేదు. అంతము లేని దేవుని యందు మన విశ్వాసం ఉంచితే మనము లేకపోయినా మన పిల్లలు పిల్లలు పిల్లలతో కూడా దేవుడు ఉంటాడు. అనంతుడు, అంతము లేనివాడు దేవుడు, సజీవుడైన వాడు అనే విషయాన్ని మనవి చేస్తూ ఉన్నాను. సజీవుడైన దేవుని యందు మన విశ్వాసం ఉంచి, సజీవంగా ఉన్నటువంటి దేవుని యందు విశ్వాసం ఉంచి రక్షణ పొంది నిత్యజీవనకు వారసులు కావలసినదిగా ప్రేమతో మనవి చేస్తున్నాను. ఈ దేవుడు సృష్టికర్త అయి ఉన్నాడు. ఈ దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు. ఈ దేవుడు అక్షయుడై ఉన్నాడు. ఈ దేవుడు నీ విషయం సర్వనెరిగిన వాడై ఉన్నాడు. ఈ దేవుడు నీకు సాలిన దేవుడు, సర్వశక్తిమంతుడై ఉన్నాడు. ఈ దేవుడు అన్నిటి మీద అధికారం కలిగిన సర్వాధికారం కలిగిన దేవుడై ఉన్నాడు. ఈ దేవుడు రక్షకుడు కాదు, శిక్షకుడు కాదు, రక్షకుడై ఉన్నాడు. ఈ దేవుని నమ్ముకున్న వాని జన్మ ధన్యమవుతుంది. ఇంకా యేసుక్రీస్తును దేవునిగా నమ్మలేదా? ఇప్పుడైనా సరే నశించని అంతములేని దేవుడు, ఆది దేవుడు, ఇంటి దేవుడు, మనకున్న దేవుడు, మన ఇంటి వెలువెలుపు ఆయనే, సర్వమునకు లోకమునకు అందరికీ దేవుడు ఆయనే, అందరి దేవుడు ఆయనే, ప్రాణాత్మలకు దేవుడు, నీ ఇంటికి దేవుడు, నీ పిల్లలకు దేవుడు, నీ వంటికి దేవుడు. కనుక అందరికీ దేవుడు ఆయనే. గనక అంతములేని దేవుని యందు మనసు పెట్టు.
ఈ లోకములో నశించిపోయే చెట్టు, పుట్ట, గుట్ట, రాయి, పాము, ఈ లోకములో వ్యర్థమైనటువంటివన్నీ నశించిపోతాయి. ఇవన్నీ పుట్టినాయి, ఈ పుట్టినవన్నీ గిట్టిపోతాయి, ఇవన్నీ నశించిపోతాయి. నశించిపోయేటువంటి ఈ వ్యర్థమైన సృష్టిలో ఉన్న చెట్టు, పుట్ట, గుట్ట, రాయి కాదు, ఈ జంతువులు కాదు, సర్పాలు కాదు, మన యొక్క పక్షులు కాదు, దేవతలు, వీటన్నిటిని సృష్టించిన దేవుడు దేవుడు కానీ ఆయనకు అనంత అనంతుడు, అంతము లేనివాడు, సజీవుడు, యుగయుగములున్నవాడు. ఆయన యందు మనసు పెట్టాలని మనవి చేస్తున్నాను. ప్రభుయేసు క్రీస్తు యుగయుగములో ఉన్న దేవుడు, సజీవుడు, అంతము లేనివాడు, అనంతుడైన దేవుడు. ఆ దేవుని యందు మనసు పెట్టి ఆ దేవుని ఆరాధించమని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. రెండవది, దేవుని రాజ్యానికి అంతము లేదు, దేవుని రాజ్యమునకు అంతము లేదని చూస్తున్నాం. ప్రియులారా, దేవుని రాజ్యము సదాకాలం ఉంటుందని మనం దేవుని గ్రంథములో చూస్తున్నాం. దానియేలు గ్రంథం రెండవ అధ్యాయము నలభై నాలుగవ వచనములో దేవుని వాక్యం ఇలా వ్రాయబడి ఉంది. దానియేలు గ్రంథము రెండవ అధ్యాయము నలభై నాలుగవ వచనం, ఆయన రాజ్యమునకు అంతము లేదు అని దేవుని గ్రంథములో మనం చూడగలుగుతున్నాం. నలభై నాలుగు వచనం, ప్రియులారా, పరలోకముందున్న దేవుడు ఒక రాజ్యమును స్థాపించును, దానికి ఎన్నటికీ నాశనము కలగదు, నాశనము కలగదు. ఆ రాజ్యము దాన్ని పొందువారికి కాక మరెవరికి చెందదు అనే మాట చూస్తున్నాం. ముందున్న రాజ్యములన్నిటి కూడా అది నిర్మూలన చేస్తుంది, యుగ యుగములు నిలుస్తుంది ఈ రాజ్యము అని లేఖనం రాయబడింది. కనుక లూకా సువార్త మొదటి అధ్యాయం ముప్పై మూడవ వచనములో దేవుని వాక్యం రాయబడింది, యుగ యుగములు ఆయన రాజ్యము నిలుసును, ఆయన రాజ్యం అంతము లేనిదై ఉండునని లూకా సువార్త ఒకటి ముప్పై మూడులో రాయబడింది. కనుక రాజ్యమునకు, దేవుని రాజ్యమునకు అంతము లేదు, పరలోకమునకు అంతము లేదు, సదాకాలం నిలిచే రాజ్యం. దేవుడు సదాకాలం ఉంటాడు కనుక ఆయన రాజ్యం కూడా సదాకాలం ఉంటుంది. కనుక రాజ్యమునకు, దేవుని రాజ్యమునకు, పరలోకమునకు అంతము లేదు అన్న విషయాన్ని మనం గమనించాలి. దేవునికి స్తోత్రం. మూడవది, వాక్యానికి అంతము లేదు, దేవుని వాక్యమునకు అంతము లేదు. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై నాలుగవ వచనములో దేవుని వాక్యం ఇలా వ్రాయబడి ఉంది. ఇరవై నాలుగవ వచనములో దేవుని వాక్యము చదువుతున్నాను, విందాం. సర్వశిరలు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పోలే ఉన్నది, గడ్డి ఎండును దాని పూను రాలును, అయితే ప్రభు వాక్యం ఎల్లప్పుడూ నిలుసును. ప్రభు వాక్యానికి అంతము లేదు. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆ వాక్యమే కృపాసత్య సంపూర్ణ మన మధ్యకు వచ్చినాడు. వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము గనక వాక్యమునకు అంతము లేదు. వాక్యమునకు అంతము లేదు అన్న మాట మనం చూస్తున్నాం. నా ప్రియమైన సోదరి సోదరులారా, దేవుని వాక్యమైనటువంటి ఈ దేవుని వాక్యము నందు మనసు పెట్టు. భూమి మీద ఈ వాక్యాన్ని నిరంతరము చదువు. ఉదయ సాయంకాలం మధ్యాహ్నం మూడు పూట్ల చదువు. ఈ వాక్యమును నమ్ము. ఈ వాక్యమును మనము ఎక్కువ నమ్మాలంటే దేవుని మాటలు వింటూ ఉండాలి. దేవుని వాక్యం వినడానికి నమ్మకంగా మందిరానికి రా. ప్రతిరోజు వాక్యం చదువు. ఈ వాక్యము నశించని వాక్యము, ఈ వాక్యం జీవవాక్యము. దేవుని మాటలు జీవమై ఉన్నాయి.
యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై మూడవ వచనం ప్రకారం, నలభై ఏడవ వచనం ప్రకారం. కనుక ఆయన నిత్యజీవమై ఉన్నాడు. కనుక యేసుక్రీస్తు మాటలు జీవమై ఉన్నాయి, అవి ఎన్నడూ నశించవు. గనక నశించని దేవుని మాటలను ప్రతి ఒక్కరు చదువు, ప్రతి ఒక్కరు సంఘ కూడికలకు వచ్చి దేవుని వాక్యమును, దేవుని మాటలు నమ్ము, వాక్యానుసారంగా జీవించు. నీ మనసు చెప్పినట్టుగా, నీ తలంపులు చెప్పినట్టుగా, లోకం చెప్పినట్టుగా, సైతాన్ చెప్పినట్టుగా కాదు, దేవుని లేఖనం ఏం చెప్తుందో దాని ప్రకారం మనం జీవించినట్లయితే నిత్యమును కూడా అనంతుడైన దేవునితో ఉంటావని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. ప్రియులారా, అనంతుడైన దేవుడు ఈ విధంగా మనకు సెలవిస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మనం చూసినట్లయితే దేవునికి అంతము లేదు ఒకటి, రెండవది ఆయన రాజ్యానికి అంతము లేదు, మూడవది ఆయన వాక్యానికి అంతము లేదు అని చూస్తున్నాం. అంతము లేని అనంతమైన వాక్యమునందు విశ్వాసముంచు నీవు నీ ఇంటి వారు రక్షించబడతారని మనవి చేస్తున్నాను. యేసే మార్గం, సత్యం, జీవం. యేసు ప్రభువే నిత్యజీవమునకు తీసుకెళ్లే దారి. కనుక ఈ మహనీయుడైన నిరంతరం ఉండే వాక్యమైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచు, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షించబడి నిత్యజీవమునకు వారసులైతారని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. తర్వాత మనం చూసినట్లయితే నాలుగవది, దేవుని బిడ్డలారా, లేఖనములో దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, సంఘానికి అంతము లేదు, సంఘమునకు అంతము లేదు. ఎందుకు సంఘమునకు అంతము లేదు అని అంటే, తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదహైదు వచనములో, సంఘము అనగా జీవము కలిగిన తన సంఘము, జీవము కలిగిన సంఘము, సంఘమునకు జీవముంది, ఈ సంఘమును ఎన్నడూ నశించదు, అనంతం ఎప్పుడు కూడా ఉంటుంది అనే విషయాన్ని మనం చూడాలి. తర్వాత మనం గమనిస్తే అపోస్తల కార్యం ఇరవై ఇరవై ఎనిమిదిలో దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘం, ఇది తన సంఘము. దేవునికి ఆ అంత దేవుడు అనంతుడు, ఆయన సంఘము కూడా అనంతమైందే. కనుక దేవుని బిడ్డలారా, మరి భూమి మీద ఉన్నప్పుడే మనందరం కూడా ఈ సంఘములో చేరి రక్షణ పొంది మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని సంఘమునకు వచ్చి బల్లలో పాలు పంపులు పొంది, నశించిపోయే శరీరం తినివాడు నశించిపోతాడు, నశించని దేవుని శరీరాన్ని తిని నశించని జీవపు రక్తాన్ని త్రాగువాడు నిత్యం బ్రతుకుతాడు. గనక దేవుని బిడ్డలారా, మనందరము కూడా దేవుని సంఘానికి అంతము లేదు గనక అంతము లేని అనంతమైన ఈ సంఘములోను సభ్యుడిగా ఉండి దేవుని యెడల భయభక్తులు కలిగి, కూలి సంఘాలు కాదు, కుల సంఘాలు కాదు, దేవుని సంఘములో చేరు, నిత్య జీవమును వర్ధిల్లుతావని మనవి చేస్తూ ఉన్నాను. ఐదవది చివరిగా ఆత్మకు అంతము లేదు. నీ నా ఆత్మకు అంతము లేదు. ప్రసంగి పన్నెండు ఏడులో ఆత్మ దాన్ని దయచేసిన దేవుని దగ్గరకు చేరునని అన్నాడు. కనుక ఆత్మకు అంతము లేదు. నీ దేహమును నీ దేహమును వదిలిపెట్టి ప్రాణాత్మ వెళ్ళిపోయినారు, దానికి అంతము లేదు అన్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. దానికి అంతము లేదన్న విషయాన్ని మన ప్రభువైన యేసుక్రీస్తు బహుస్పష్టంగా చాలా చక్కగా చెప్పినారు. లూకా సువార్త పదహారవ అధ్యాయంలో దేవుని వాక్యం ఇలా వ్రాయబడి ఉంది. లూకా సువార్త పదహారవ అధ్యాయంలో ఈ విధంగా రాయబడి ఉన్నట్టు మనం చూడగలుగుతున్నాం. ధనవంతుడు ఒకడు ఉండెను, అతడు ఊదారంగు బట్టలు. పదహారవ అధ్యాయం లూకా సువార్త పదహారు పంతొమ్మిది నుండి, అతడు ఊదారంగు బట్టలను సన్నపునార వస్త్రము ధరించుకొని ప్రతిదినం బహుగా సుఖపడుచుండువాడు. లాజరును లాజరు అన్నటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. దరిద్రుడు ఉండేవాడు. అతడు వాడు కురుపులతో నిండి ఉండెను. ఆ ధనవంతుని వాకిట ఇంటి వాకిట పడి ఉండి అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకుని కోరెను. అయితే కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రాహాము రొమ్మున ఆ ఆనుకునుడుకు కొనిపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను. అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రాహామును అతని రొమ్మున ఆనుకొని ఉన్న లాజరును చూసి, తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి తన వేలి కొనం నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుకు లాజరును పంపుము, నేను ఈ అగ్నిజ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పెను. అందుకు అబ్రాహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలమంతా నీకు ఇష్టమైనట్టు సుఖం అనుభవించితివి, అలాగునే లాజరు కష్టం అనుభవించినని జ్ఞాపకం చేసుకున్నాము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నువ్వు యాతన పడుచున్నావని చెప్పాను. మనం చూస్తున్నాం. ఇక్కడ గమనించినట్లయితే ప్రియులారా, లేఖనములో ఆత్మకు మరణము లేదు. ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచి రక్షణ పొంది బాప్తిసం తీసుకొని సంఘక్రమంలో ఉన్నవారు నిత్య జీవం పరలో ప్రభుతో సదాకాలం ఉంటారు. ఇక్కడ కష్టం అనుభవించిన వాడు అక్కడ నెమ్మది పొందుతాడు అనే విషయం ప్రభు సెలవిస్తున్నాడు. నీ జీవితకాలమంతా నీకు ఇష్టమైనట్టు నువ్వు బ్రతికినావు గనక నువ్వు అక్కడ కష్టం అనుభవించుతున్నావు అంటున్నాడు. ప్రియులారా, జీవితకాలమంతా ఇరవై ఐదు వచనములో నీవు నీ జీవిత కాలమందు ఇష్టమైనట్టు నీకు ఇష్టమైనట్టు సుఖం అనుభవించినావు, అందుకయ్యే నువ్వు యాతన పడుచున్నావు, బాధపడుచున్నావు అన్నాడు. అయితే అలాగనే ఇక్కడ ఉన్నటువంటి లాజరును జ్ఞాపం చేసుకుంటే ఆ కష్టం అనుభవించినని జ్ఞాపం చేసుకో, ఇప్పుడైతే వాడు నెమ్మది పొందుతున్నాడు. ప్రియులారా, దేవుని ఎడల వాక్యం చోటులో కష్టపడు, బైబిల్ చోటులో కష్టపడు, మందిరానికి లోటులో కష్టపడు, నీతిగా బతికే విషయంలో కష్టపడు, సువార్త చెప్పే విషయంలో కష్టపడు, అలాగనే సాక్ష్యం చెప్పే విషయంలో కష్టపడు, దేవుని పని చేసే విషయంలో కష్టపడు, దేవుని సంఘములో దేవుని సన్నిలో నువ్వు ఉండి దేవుని వాక్యానుసారంగా జీవించడానికి కష్టపడు, నీతి న్యాయములుగా బ్రతకడానికి కష్టపడు. అప్పుడు దేవుని రాజ్యములో నువ్వు సదాకాలం ఉంటావు. నీ ఆత్మకు మరణము లేదు, అంతము లేదు కనుక అంతము లేని ఆత్మ అనంతమవుతుంది. నువ్వు చనిపోతే డెడ్ బాడీ ఆండాడు పోయినాడు పేతురున్న అంటారు చనిపోతే. ప్రియులారా, పోయినోడెవడు, ఉన్నోడెవడు? ఉన్నటువంటి బొందెలో నుండి ఒక ఇంట్లో ఈ దేహమని ఇంట్లో ఉన్నాడు, ఆ తర్వాత వెళ్ళిపోయినాడు, దేవునితో సదాకాలం ఉన్నారు. మరి నువ్వు దేవునితో సదాకాలం ఉంటావా? ఈ దేహం కోసం ఆలోచిస్తావా? నీ ఆత్మ సదాకాలం ఉండి ఆత్మ కోసం ఆలోచిస్తావా? ఒకసారి పరీక్షించుకోవాలని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, అన్నిటికీ అంతముంది, అంతము లేని దేవుడున్నాడు.
ఒకసారి నువ్వు ఆలోచించాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలి ప్రేమిస్తున్న మా ప్రేమ కలిగిన తండ్రి యేసు ప్రభు, నీకు స్తోత్రాలు. ఈ భూమి మీద ప్రతిదానికి అంతముంది నాయన, సంవత్సరానికి అంతముంది, కాలానికి అంతముంది, యుగానికి అంతముంది, దేహానికి అంతముంది, కనపడే ప్రతిదానికి అంతముంది. కానీ నీకు అంతము లేదు, నీ వాక్యమునకు అంతము లేదు, నీ రాజ్యమునకు అంతము లేదు, నీ సంఘమునకు అంతము లేదు, నీవిచ్చిన ఆత్మకు కూడా అంతము లేదు నాయన. కనుక అంతము లేని దాని యందు మనసు పెట్టి, అంతమైపోయే దాని యందు మనసు పెట్టక, నీడల భయభక్తులు నీ చిత్తం జరిగించి నిరంతరం నీతో నిలవడానికి సహాయం చేయి. నీ చిత్తమును జరిగించి వారు నిరంతరం నిలుస్తారు గనుక ఇహమందు నాయనా తన శరీరం కోసం దేహం కోసం కాకుండా నీ యొక్క వాక్యానుసారంగా జీవించి నీ లేఖన ప్రకారం జీవించి మా జన్మను ధన్యం చేసుకునే భాగ్యం ప్రసాదించమని, చెప్పడిన మాటలు బిడ్డల హృదయాల్లో ఫలింపజేయమని, ఈ నూతన సంవత్సరంలో నైనా నూతన విధానములో బిడ్డలు జీవించి నీ కృపాత్రుడానికి భాగ్యం దయచేయమని యేసు ప్రభునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనికి దివ్యమైన కృపాక్షేమాలు బిడ్డలందరికీ సదా తోడైనను గాక. ఆమేన్. దేవుడి మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. వచ్చే వారం ఇదే సమయానికి మళ్ళీ వాక్యం నుండి దైవ దీవెన పొందండి. prarthana tv ప్రేక్షకులకందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. prarthana tv వారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. దేవుడి బిడ్డలను దీవించును గాక. ఆమేన్.
ప్రేమ, సంతోషం, సమాధానమందించే దైవ కుటుంబం మన్నా ప్రార్థనా మందిరం. రక్షణ, స్వస్థత, పరిశుద్ధతకై దర్శించండి మన్నా ప్రార్థనా మందిరం. సంఘ కాపరులు వర్తమానికులు రెవరెండ్ డాక్టర్ ఎన్ పీటర్ గారు, B D M T H, Pastor N Shalem Raj Kumar గారు, B T H M T H. Cell numbers double nine zero eight seven double one eight five four మరియు double nine eight nine seven five zero seven double two.